ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. జంగారెడ్డిగూడెంలో ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న నలుగురు దొంగలను పోలీసులు అరెస్టు చేసి వారు దోచుకున్న సొత్తును రికవరీ చేశారు. జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర తెలిపిన వివరాలు ప్రకారం సర్కిల్ పరిధిలో త్రివేణి కాలేజ్ రోడ్లో, అయ్యప్ప టౌన్షిప్లో, అలాగే కామవరపుకోట మండలం రావికంపాడులో జరిగిన మూడు దొంగతనాల కేసులలో నలుగురు దొంగలను అరెస్టు చేశారు. అలాగే మూడు కేసులకు సంబంధించి అరవై గ్రాముల బంగారు ఆభరణాలు, ఐదు వందలు గ్రాముల వెండి వస్తువులు మొత్తం కలిపి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల విలువగల చోరీ సొత్తును స్వాధీనం చేసుకుని ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. Jangareddygudem circle inspector Krishnababu, S I Jabir, A S I Sampath, Rajendra సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి జంగారెడ్డిగూడెంలో తరచుగా జరుగుతున్నటువంటి ఇంటి దొంగతనాలలో నివారించడంలో భాగంగా ఎస్ఐ గారు ఒక స్పెషల్ టీం తోటి ఒక స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో మనకి రాత్రి నైట్ రౌండ్స్లో ఒక నలుగురు అనుమానిత ముద్దాయిల్ని అదుపులోకి తీసుకోవటం, వాళ్ళని విచారించిన క్రమంలో గతంలో వాళ్ళు చేసినటువంటి నేరాల గురించి తెలియటం, వాళ్ళు ఈ కేసుల్లో ఏ కేసులు అయితే చేశారో వాళ్ళ దగ్గర నుంచి మనం ఈ బంగారం రికవరీ చేయడం అనేది జరిగింది. ఇందులో సుమారుగా నాలుగున్నర నాలుగు లక్షల ముప్పై వేల విలువైనటువంటి బంగారు వెండి వస్తువుల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మరి ఇక్కడ త్రివేణి కాలేజీ ప్రాంతంలో జరిగింది ఒకటి, అట్లాగే అయ్యప్ప టౌన్షిప్లో జరిగినటువంటి ఒక దొంగతనం, అలాగే ఆ, మన తడికలపూడి పిఎస్ లిమిట్స్లో రావికంపాడు దగ్గర జరిగినటువంటి ఒక దొంగతనం. ఈ దొంగతనాల్లో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇదే నిఘా ఇక ముందు కూడా కొనసాగుతుంది. ఎవరు కూడా ఇట్లా దొంగతనాలకు కనుక పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసులు కాకుండా వీళ్ళ మీద గతంలో కూడా నేర చరిత్ర ఉంది. ఇందులో అందరికీ కూడా నేర చరిత్ర అనేది ఉంది, నలుగురు వ్యక్తులకు కూడా. వీళ్ళ మీద కూడా కంటిన్యూగా నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళ ద్వారా నేరాలు జరగకుండా చూసేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.